ప్రాంతీయ వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలను గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఇటీవల నిర్మించిన ఆసుపత్రి నిర్మాణాలను పరిశీలించి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నిర్మాణాలు నాసిరకంగా ఉన్నాయని, 50 పడకలు ఉన్న ఆసుపత్రిని 100 పడకలుగా అప్డేట్ చేయవలసి ఉండగా 40 పడకల ఆసుపత్రిగా మార్చడంపై సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మారుమూల ప్రాంతంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందాలన్న ఉద్దేశంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న 2014-19 హయాంలో ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్డేట్ చేయడం కోసం చర్యలు తీసుకున్నామని అన్నారు.
నా యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, విద్య, వైద్యము, మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా నేను ఎవరు అలక్ష్యం వహించి దీన్ని చేసినా కూడా మనము ఖచ్చితంగా దాని మీద మనం దృష్టి పెడతాం, మెరుగ్గా పూర్తి స్థాయిలో ఉండేలాగా మనం చర్యలు తీసుకుంటాం. అంటే నా యొక్క ప్రాధాన్యతకరమైనటువంటి అంశాలలో ఇదే కాకుండా డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇరిగేషన్ సంబంధించిన వాటర్ కూడా మన ప్రాధాన్యతమైన అంశాలు. ఈ ప్రాంతంలో ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్నటువంటి వాటర్ ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని మనం ఎప్పుడైతే మనము మంచి నీళ్లు అందించగలుగుతామో సగం జబ్బులకు మూలం కలుషితమైన నీరు. ఇదే కాకుండా ఈ యొక్క ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ దాని కూడా ఎముకలు ఇది కావడం కానీ ఇతర అనారోగ్య సమస్యలు బారిన పడడం జరుగుతూ ఉంది. అన్నిటి మీద దృష్టి పెడతాం. దీని మీద నేను ఆల్రెడీ రివ్యూ పెట్టుకున్నాను. నేను ఆర్డీప్లస్ డిపార్ట్మెంటే కాదు, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నేను రివ్యూ పెట్టుకున్నాను, వాటి మీద దృష్టి పెడతాను. ముఖ్యంగా వైద్యం మీద పూర్తి స్థాయిలో ఇది 100 పడకలు. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 30 పడకల ఆసుపత్రిని ఖమ్మంలో 50 పడకల ఆసుపత్రి చేయడమే కాదు, నేను వర్క్ కూడా కంప్లీట్ చేయించాను ఖమ్మంలో. నేను ఇవాళ ఆసుపత్రిని చూసొస్తే ఇక్కడ గుండె తరుక్కుపోతా ఉంది. నిజంగా ఎంత శుభ్రంగా ఉందని నేను విజిట్ చేశాను. నేను మొన్న ఏది ఎమ్మెల్యేగా ఈ యొక్క గ్యాప్ లో, అంటే ఎలక్షన్ కి దీనికి మధ్యలో గ్యాప్ లో వెళ్ళినాను నేను. అసలు ఎంత బాగుంది అక్కడ హాస్పిటల్. ఇది ఇక్కడ చూస్తే వాడు నాసిరకమైన పనులు, కాంట్రాక్టర్స్, అక్కడికి డాక్టర్స్, ఇక్కడ ఎవరైతే ఇక్కడ విభాగాల స్పెషాలిటీస్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు శ్రద్ధ తీసుకొని చేశారు తప్పితే బాధ్యతాయుతమైనటువంటి దీంట్లో ఉన్నటువంటి వ్యక్తి బాధ్యత తీసుకున్నట్టు నాకు కనపడలేదు. ఇక్కడ బాధ్యత తీసుకుని ఉంటే మీరు ఇప్పుడు పర్యవేక్షణ చేశాం కదా, మనం విజిట్ చేశాం కదా, ఎంత దరిద్రంగా ఉంది చూడండి. ఆ మధ్యలో గ్యాప్స్ కానివ్వండి, ఇవన్నీ అసలు బాధ్యత తీసుకుంటే ఆ విధంగా ఎలా ఉంటాయి ఇవన్నీ. కాబట్టి నేనేమంటున్నానంటే మీరు కూడా, నేను I'm requesting press people also, మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇటువంటి ఏమన్నా ఉన్నా కూడా మీరు కూడా వెలికి తీయండి. మనందరము సమాజంలో ఇది మన బాధ్యత. ఎమ్మెల్యేగా నా ఒక్కడి బాధ్యత.